ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో గత రెండు వారాల నుంచి బాగా నడుస్తున్న చర్చ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు. మాగంటి గోపీనాథ్ మరణంతో ఖాళీ అయిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేయనుంది. అయితే అక్టోబర్ నవంబర్లో బీహార్లో ఎలక్షన్ జరగనుంది. దాంతోపాటే ఈ దేశంలో ఖాళీగా ఉన్న ఎమ్మెల్యే, ఎంపీలు స్థానాలకి అప్పుడే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి అక్టోబర్ నవంబర్లో బీహార్ బీహార్ అసెంబ్లీతోనే పాటే మన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఇప్పుడు మూడు పార్టీలకి చాలా కీలకం ఉంది, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ సీటు గెలవాలని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఆల్రెడీ గతంలో ఆ సీటు బీఆర్ఎస్ది, ఇప్పుడు ఆ సీట్ నెట్టైనా నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ తన ప్రయత్నం తాను చేస్తుంది. అందులోని భాగంగానే మాగంటి గోపీనాథ్ భార్య కానీ వాళ్ళ తమ్ముడు కానీ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. బీజేపీకి ఎందుకు విషయం అంటే బీజేపీ ఆ జూబ్లీహిల్స్ అసెంబ్లీ సికింద్రా సికింద్రాబాద్ పార్లమెంట్కి ఎందుకు వస్తుంది కాబట్టి అక్కడ ఎంపీ కిషన్ రెడ్డి కాబట్టి మూడు పార్టీలకి అది కీలకం జూబ్లీహిల్స్. కాంగ్రెస్ పార్టీ గురించి చూస్తే గతంలో కంటోన్మెంటు అసెంబ్లీ ఉప ఎన్నిక జరిగింది. అప్పుడు అంతకుముందు బీజేపీ నుంచి పోటీ చేసిన అతను తీసుకొచ్చి మళ్ళీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేయించారు, గెలిచారు. అదే ఫార్ములాని ఇప్పుడు రేవంత్ రెడ్డి మళ్ళీ ఉపయోగిస్తున్నాడు. ఎంఐఎం తరపున గతంలో పోటీ చేసే అతని నవీన్ యాదవ్ని తీసుకొచ్చి ఇప్పుడు పోటీ చేపిస్తున్నాడు కాంగ్రెస్ తరపున. నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం తరపున పోటీ చేసి రెండు వేల పద్నాలుగులో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేసి పన్నెండు వేల ఓట్లతో తెల్ వచ్చినాయి. ఇప్పుడు అతను అతన్ని తీసుకొచ్చి గెలిపి కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం పోటీ చేసే ప్రచారంలో బాగుంది. ఇంకా ఇంకా బీజేపీకి వస్తే గతంలో మూడో మూడో ప్లేస్లో ఉంది, ఇప్పుడు జస్ట్ పోటీ చేస్తుంది. కానీ బీజేపీ కాంగ్రెస్ ఒక దోస్తీ ఉంది దీని వెనక. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి ఈరోజు బీజే బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చెప్పినట్లు కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతుంది. అవేంటి అంటే ఇండియా మొన్న జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమికి మూడు వందల పద్నాలుగు సీట్లు రావాలి రావాలి కానీ కరెక్ట్గా మూడు వందల స్థానాలే సీట్లే వచ్చాయి, మూడు వందల ఓట్లే పడ్డాయి. ఈ పదిహేను ఓట్లు ఎవరయ్యా అంటే కాంగ్రెస్ని తెలంగాణలో కాంగ్రెస్ ఎనిమిది మంది ఎంపీలు డైరెక్ట్గా ఈ ఎన్డీఏ కూటమికే ఓటేశారు. ఎందుకు? రేవంత్ రెడ్డి డైరెక్షన్ వల్లే ఎనిమిది మంది ఎంపీలు మోడీకే ఉపరాష్ట్రపతి చెప్పిన వ్యక్తికే ఓటేశారు. ఎందుకని ఇదంతా మ్యాచ్ ఫిక్సింగ్ కాబట్టి. ఎందుకు గతంలో ఎనిమిది పార్లమెంటు స్థానాలు కూడా రెగ్యులర్గా జరిగినప్పుడు అందరినీ డమ్మీ క్యాండిడేట్లు పెట్టాడు బీజేపీ వాళ్ళ మీద.
బీజేపీకి ఎనిమిది సీట్లు ఇచ్చేశారు. ఇక మల్కాజ్గిరి డమ్మీ క్యాండిడేట్, మెదక్ రఘునందన్ రఘునందనరావు మీద డమ్మీ క్యాండిడేట్, ఇలా నా ఇంకా మూడు స్థానాల్లో డమ్మీ క్యాండిడేట్లు పెట్టాడు, బీజేపీకి ఇచ్చేశారు. బీజేపీ ఎప్పుడు కూడా సొంతంగా ఎనిమిది స్థానాలు గెలిచిన పరిస్థితి ఉమ్మడి రాష్ట్రంలోనే లేదు. టీడీపీతో పొత్తుతో గెలిచిన సందర్భాలు చూసాం కానీ ఎప్పుడు కూడా సొంతంగా ఎనిమిది స్థానాలు లేదు. అలాంటిది తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా ఒక్క స్థానం తెలుగుదేశం సపోర్ట్తో వచ్చింది. ఆ తర్వాత సొంతంగా నాలుగు స్థానాలు వచ్చింది. కేసీఆర్ ఉన్నప్పుడే నాలుగు స్థానాలు వచ్చింది. ఇప్పుడు ఎనిమిది స్థానాలు వచ్చాయి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక బీజేపీ ఎనిమిది పార్లమెంట్ స్థానాలు వచ్చాయి. ఎవరు దీనికి కారణం? రేవంత్ రెడ్డి కాదా? ఈరోజు పాడి కౌశిక్ చేసిన ఆరోపణలో నిజాన్ని పరిశీలిస్తే మూడు వందల సీట్లు మాత్రమే ఇండియా ఇండియా కూటమికి వచ్చింది. మూడు వందల పద్నాలుగు రావాల్సింది, ఎనిమిది మంది ఇక్కడే పోయారని చెప్తున్నారు. రేవంత్ రెడ్డికి సిద్ధరా కర్ణాటక ముఖ్య సిద్ధరామయ్యకి ఎటువంటి ఫ్రెండ్షిప్ లేదు. మోడీకి సిద్ధరామయ్యకి అంత ఫ్రెండ్షిప్ లేదు. కాంగ్రెస్ పార్టీ రూల్ చేస్తున్న స్థానాల్లో హిమాచల్ ప్రదేశ్లో ముఖ్యమంత్రికి మోడీకి అంత సన్నిహితం లేదు. ఓన్లీ రేవంత్ రెడ్డికి మోడీకే ఇన్ని సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అది క్లియర్గా అర్థమవుతుంది. రేపు కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే, ఇప్పుడు పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మాత్రమే, బీజేపీ లేదు. బీజేపీ కాంగ్రెస్ని గెలిపించడానికే పోటీ చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు కాంగ్రెస్కి ఎట్టా రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి తన ప్రయత్నం తాను చేస్తున్నాడు. ఇప్పటికే అక్కడ ఇన్ఛార్జీలను మంత్రులను పెట్టాడు, చైర్మన్ను పెట్టాడు, కార్పొరేషన్ చైర్మన్ని, వాళ్ళు పని చేస్తున్నారు. బీజేపీకి గతంలో వచ్చిన ఓట్లు ముప్పై వేలు. ఈసారి ఆ ముప్పై వేల ఓట్లు బీజేపీ తెచ్చుకోగలుగుతుందా? బీజేపీకి ఎంత ఓట్లు డౌన్ అయితే ఆ ఓట్లని కాంగ్రెస్కే. ఇక్కడ క్లియర్ అర్థమైపోతుంది. ఎంఐఎం కూడా పోటీ చేయట్లేదు. ఇక్కడ ఎంఐఎం పోటీ ఎందుకు చేయట్లేదు అంటే ఆల్రెడీ వాళ్ళు ఇండి కూటమిలో ఉన్నారు. బీహార్లో కూడా మమ్మల్ని కలుక్కో కలుపుకొని పోండి అని అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పాడు. ఎంఐఎం పోటీ చేయట్లేదు. ఆ ఎంఐఎం క్యాండిడేట్ ఒకప్పుడు నవీన్ యాదవ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో కానీ ఎంఐఎం నుంచి పోటీ చేసి సెకండ్ ప్లేస్కి వచ్చాడు. తర్వాత నైన్టీన్ ఇండిపెండెంట్గా పోటీ చేసి పన్నెండు వేలు తెచ్చుకున్నాడు. అలా అలా ఇక్కడ ఎంఐఎం పోటీలో లేదు. ఇంకా మిగిలింది ఎవరంటే B J P, B R S, Congress. B R S tough fight అయితే ఇస్తుంది. సెకండ్ ప్లేస్ అయితే కన్ఫర్మ్. ఫస్ట్ ఫ్లైట్ వస్తే ఫస్ట్ ప్లేస్ వస్తే మనకు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా one two place Congress, B R S, B J P third ప్లేసే. ముప్పై వేల ఓట్లని బీజేపీ తగ్గించుకుందా? అది ఎవరి వైఫల్యం? రేవంత్ రెడ్డి బీజేపీ ఒకటన్నది కాదా?
అది తెలుస్తుంది ఇప్పుడు, రేపు అక్టోబర్లో తెలుస్తుంది. బీజేపీ బంధం, రేవంత్ రెడ్డి బంధం ఏందో అక్టోబర్లో తెలుస్తుంది. ఈ నవీన్ యాదవ్ ఖచ్చితంగా ఎంఐఎం అతను సపోర్ట్ ఉంది. అక్కడ సామాజిక సామాజిక వర్గం కానీ బీసీ ఓటింగ్ ఉంది. అలానే ఇంకా సెటిలర్స్ కొంచెం కాంగ్రెస్ వైపు ఉన్నారు, ఎందుకంటే అధికారం ఉంది కాబట్టి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ కానీ కొంచెం ఉంటారు, కొంచెం బీఆర్ఎస్ సైడ్ పోతుంది. కానీ బీజేపీ బీజేపీ మట్టికి ప్లేస్లో లేదు. బీజేపీ మొత్తం రేవంత్ రెడ్డి గెలవాలని కోరుకుంటారు, కాంగ్రెస్ పార్టీ గెలవాలని చేపిస్తారు. చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.